త్రిమూర్తుల్లో ఒకరైన మహాశివుడు లింగ రూపంలో ఉద్భవించిన పర్వదినం మహాశివరాత్రి. ఈ రోజు శివుడి అనుగ్రహం కోసం భక్తులు ఉపవాసాలు, రుద్రాభిషేకాలు, జాగరణలు చేస్తారు. శివనామస్మరణతో నలుదిక్కులు మారుమోగుతాయి. అయితే శివరాత్రికి ఎందుకంత ప్రాముఖ్యం? అసలు శివరాత్రికి శివుడికి సంబంధం ఏమిటి? ఈ పవిత్ర దినాన్ని ఎలా జరుపుకోవాలి? అలాగే శివరాత్రి వెనుకున్న పురాణ కథలేంటి? శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అనే విషయం అందరికీ తెలిసిందే. ప్రకృతిలో దైవాజ్ఞ లేకుండా ఏమీ జరగవని ఈ విషయం ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా శివరాత్రి పర్వదినాన ఆ పరమేశ్వరుడి అనుమతి లేకుండా ఏం జరగవు. అందుకే శివుడి ఉద్భవానికి సంబంధించిన శివరాత్రికి అంత ప్రాముఖ్యం. శివరాత్రి జరుపుకోవడం వెనుక రెండు కథలు బాగా ప్రాచుర్యంలో ఉన్నాయి. అందులో మొదటిది క్షీరసాగర మథనానికి సంబంధించింది. పురాణ కాలంలో దేవతలు, అసురులు కలిసి అమృతం కోసం క్షీరసాగర మథనం జరిపారు. ఆ క్రమంలో ముందు బయటకు వచ్చిన గరళాన్ని శివుడు మింగేస్తాడు.
విషం తాగి కంఠంలో నిలిపే మందహాసం చేసే మెల్లగా.
ఆ రాత్రి శివుడు పడుకుంటే విషం శరీరమంతా వ్యాపించే ప్రమాదం ఉండేది. అందుకే ఆయనకు నిద్ర రాకుండా దేవతలు, అసురులందరూ కలిపి 5 జాముల కాలం ఏకధాటిగా ఆడి పాడతారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మాఘమాసంలో వచ్చే బహుళ చతుర్దశి రోజు వారు ఆడిపాడిన 5 జాముల కాలాన్నే మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాం. ఆ రోజు ఉపవాసం, జాగరణతో భక్తులు శివారాధన చేస్తారు. ఆ గరళాన్ని కంఠంలోనే దాచుకోవడం వల్ల ఈశ్వరుడు నీలకంఠుడయ్యాడు.
విశ్వవీర ఈశ్వర నీలకంఠేశ్వర ఆదిశూర ఈశ్వర పార్వతి పరమేశ్వర విశ్వవీర ఈశ్వర నీలకంఠ.
రెండోది విష్ణువు బ్రహ్మల తగువు తీర్చడానికి లింగాకారంలో శివుడు ఉద్భవించడానికి సంబంధించినది. సృష్టి తరతరాలుగా రాసేది నేనే కాబట్టి నేను గొప్పని బ్రహ్మ, ఈ సృష్టి మొత్తాన్ని ముందుకు నడిపించేది, వాటిని పోషించేది నేనే కాబట్టి నేనే గొప్పని విష్ణువు గొడవ పడుతుంటే వారి తగవు తీర్చేందుకు శివుడు అఖండ లింగాకార రూపంలో వారి ముందు ప్రత్యక్షమవుతాడు. అలా ప్రత్యక్షమైన రోజుని మహాశివరాత్రిగా జరుపుకుంటారు.
సాధారణంగా హిందూ పండుగలన్నీ ప్రత్యేక మాస, తిథి, నక్షత్రాలతో ముడిపడి ఉంటాయి. మహాశివరాత్రి కూడా అంతే. ప్రతి ఏడాది 12 మాస శివరాత్రులుంటే అందులో ఒకే ఒక్క శివరాత్రిని మహాశివరాత్రిగా జరుపుకుంటాం. అది కూడా చాంద్రమాన మాసంలోని 14వ రోజు లేదా అమావాస్యకు ముందు రోజు వచ్చే కృష్ణపక్ష చతుర్దశి నాడు మహాశివరాత్రి జరుపుకోవడం సాంప్రదాయంగా వస్తోంది. ఇది సాధారణంగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి లేదా మార్చి నెలల్లో వస్తుంది.
సౌరాష్ట్రే సోమనాథం చ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిని.
ఇక్కడ ఇంకో విచిత్రం ఏంటంటే అన్ని పండుగలను పగలు జరుపుకుంటే దీపావళి, శివరాత్రులను మాత్రం రాత్రి సమయంలో జరుపుకుంటారు.
శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా శివ శివ శంకర హర హర శంకర జయ జయ.
మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి 12 గంటలకు జ్యోతి స్వరూపుడైన శివుడు లింగ రూపంలో ఉద్భవించినట్లు పవిత్ర పర్వదిన కాలంగా భావిస్తారు. అందుకే ఈ రోజుకు అంత ప్రాశస్త్యం.
ప్రభుం ప్రాణనాథం విభుం విశ్వనాథం జగన్నాథనాథం సదానందభాజం భవద్భవ్యభూతేశ్వరం భూతనాథం శివం శంకరం శంభుమీశానమీడే.
మహాశివరాత్రి పర్వదినాన్ని హైందవ సాంప్రదాయాన్ని పాటించే ప్రతి ఒక్కరూ అత్యంత పుణ్యప్రదమైన రోజుగా భావిస్తారు. భక్తులంతా అత్యంత నిష్టగా ఉపవాసం ఉంటారు. మనస్సంతా దైవనామ స్మరణ చేస్తూ సాయంకాలం శివుణ్ణి దర్శించుకుని పండ్లు, పాలు ఆహారంగా తీసుకుని ఉపవాస విరమణ చేస్తారు. అక్కడి నుంచి ఆ రాత్రంతా జాగరణ చేస్తారు. జాగరణ చేస్తూ కూడా శివనామాన్ని స్మరిస్తూనే లింగరూపుడికి అభిషేకాలు, పూజలు నిర్వహించి తరిస్తారు. జాగరణ పూర్తయిన మరునాడు ఉదయం కూడా పడుకోకూడదు. అలా చేస్తే ఉపవాస జాగరణ ఫలితం దక్కదనేది భక్తుల నమ్మకం. అందుకే శివరాత్రి మరునాడు సాయంత్రం తొలి నక్షత్రం కనిపించిన తర్వాతే నిద్రపోతారు. అప్పటి వరకు శివనామస్మరణ చేస్తూనే ఉంటారు. ఈ శివరాత్రి పర్వదినాన ఆ మహాదేవుని అనుగ్రహం అందరికీ లభించాలని, ఆయురారోగ్యాలతో అంతా తులతూగాలని మా వేటు న్యూస్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.